గుడ్ ఆఫ్టర్నూన్ మా సిడా. బాగున్నారంతా? బాగుంది హాస్టల్ ఇక్కడ? భోజనాలు టేస్ట్గా ఉంటున్నాయి, కూరలు? చికెన్ ఎన్నిసార్లు ఇస్తారు వారానికి? ఎన్ని గ్రామ్స్ ఇస్తారండి ఇన్ఛార్జ్? ఏది మీ మీ ఉందా మీ దగ్గర జియో? చూపించండి. మీ మొబైల్లో ఉందా? చూపించండి. మా దగ్గర forty five grams per day ఉంటుంది.
మనకి జీసీసీ టెండర్స్ అవి ఏమీ లేదు సార్. కాస్ట్ బాగా పెరగడంతో మెనూ రివైజ్ చేశాం సార్.
మాకు రాలేదు ఇది.
సేమ్ అదే.
లోకల్గా చేసుకోమని
అంటే మీ డిస్టిక్ చేశారా?
లోకల్.
అట్లేదు, ఇది
స్టేట్
స్టేట్ది కదా.
అంటే ఇందులో సోషల్ వెల్ఫేర్కి సంబంధించి కూడా ఉన్నాయి sir. Mid day meals వాళ్ళు.
జియో నెంబర్ ఎయిట్ అనేది ఆల్ వెల్ఫేర్ హాస్టల్స్కి సంబంధించిన జియో.
అవును సార్, దాని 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 ప్రకారమే ఫోర్టీన్ హండ్రెడ్లోనే చేసాం sir. Forty five rupees per day quantity quantities అని
ఇది ఎవరు కలెక్టర్, ఎవరు జేసీ గారు, ఎవరు ఇది చేశారు?
అప్రూవల్ ఎవరు చేస్తారు మేడం?
డీడీ గారు డీడీ గారు చేశారు.
అప్రూవల్ ఎవరు చేశారు?
అంటే అది
ఇది అట్లెట్లా అది మాకు
అంటే క్వాంటిటీస్ జస్ట్ మన ఉన్న కాస్ట్ ఎక్కువైపోతుంది సార్. దాన్ని బట్టి చూస్తుంటే కొన్ని ఏమో తక్కువ.
మొత్తం ఏపీ అంతా అట్లే చేశారా?
ఏపీ లేదు మన దగ్గర Tribal tribal
అదే అన్నీ అందరి దగ్గర అదే కదా. tribal welfare ఏమియా ఎవరియా ట్రైబల్ welfare కలుపు జిల్లాలో.
అంటే సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ separate
ఇప్పుడు స్టేట్ అంతటికీ ఒకటే జియో ఇచ్చారండి. అది
జీవోలో ఉన్న అమౌంట్ సార్ ఇది కూడా
అమౌంట్ గురించి నేను మాట్లాడలేదు. జియో నేను జియో మొత్తం స్టేట్ అంతా ఇంప్లిమెంటేషన్ జియో ఇది.
అవును
ఒక్క మన ఏఎస్ఆర్ డిస్టిక్ ఒకటి అట్లా చేయడానికి కుదరదు. అట్లా ఎట్లా చేస్తారు? ఒకవేళ మీ చేస్తే మొత్తం ఏపీ అంతా చేయాలి. ఒక్క మీ ఒక్కరు చేస్తే అది కుదరదు, మేము మాకు ప్రాబ్లం వస్తుంది. స్టేట్ నుంచి వచ్చిందా, మీరు ఇక్కడ డిస్టిక్ వరకు చేసుకున్నారా అని డౌట్ మాకు.
అవును సార్, అంటే క్వాంటిటీస్ అనేవి సరిపోవట్లేదు
సరిపోతుందా సరిపోతుందా అనేది వాళ్ళు చూడాలి. ఏ జిల్లాకు, ఏ స్కూల్కు, ఏ హాస్టల్కు వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసేది కాదు ఇది. ఇది జియో నెంబర్ ఎయిట్ అంటే ఏపీ స్టేట్ అంతా ఇంప్లిమెంటేషన్ జరగాలి. అది ఏంది అనేది మీ అధికారులు మీరు మాట్లాడుకొని అంద అన్ని అందరికీ ఒకటే జరగాలి. ఇప్పుడు ఎస్సీలకు ఒకటి, ఎస్టీలకు ఒకటి, బీసీలకు ఒకటి అట్లా ఉండదు. అన్ని అందరికీ ఒకటే జరగాల. అది మీరు ట్వంటీ నైన్ గ్రామ్స్ మీకు ఇచ్చి వేరే వాళ్ళకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఇస్తే ఎట్లా అది అనేది.
వాళ్ళకి ఎండిఎం ఉంటుంది సార్.
నేను ప్రీ మెట్రిక్ పోస్ట్ మెట్రిక్ గురించి మాట్లాడడం లేదు, రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి మాట్లాడతాను.
రెసిడెన్షియల్.
రెసిడెన్షియల్స్, గురుకుల పాఠశాలలు ఉన్నాయి, జ్యోతిరావు పూలే ఉన్నాయి, జ్యోతి ఇవన్నీ ఉన్నాయి కదా. వాటి గురించి నేను మా బిఆర్ అంబేద్కర్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవి కూడా సేమ్ ఇదే టైప్లోనే ఉంటాయి. వాళ్ళు మూడు పూటలు అన్నం పెట్టాలా, అన్నీ ఇదే సేమ్ సేమ్ మెనూ అందరికీ. వాళ్ళ గురించి ప్రీ మెట్రిక్ వాళ్ళది డిఫరెంట్, వాళ్ళకు మధ్యాహ్నం పూట లంచ్ ఉండదు, వాళ్ళది డిఫరెంట్, అది ఆ వర్షనే డిఫరెంట్. లేదు మెనూ బోర్డు ఎక్కడ ఉంది మీది?
స్టోర్ రూమ్లోనా? స్టోర్ రూమ్ బయట ఉందా? డైనింగ్ హాల్లో లేదా? మీకు తెలుసా ఎప్పుడు ఏ ఏ పూట ఏం పెట్టేది అనేది అంతా ఐడియా ఉంది అందరికీ? ఏ రోజు ఏం పెడతారని? మీకు మంచి బుక్స్ ఇచ్చాము ఇవన్నీ వచ్చాయి అందరికీ? ఎన్ని ఇచ్చారు? నైన్త్ టెన్త్కు నైన్త్ టెన్త్ ఈ బుక్స్ అన్ని మంచి చదవండి. కథలు ఉన్నాయి, మంచి మంచి నీతి కథలు, మోరల్స్, వాల్యూస్ ఎట్లా అనేది. ఓకేనా? మీ మీ లైబ్రరీకి సైన్స్ అండ్ టెక్నాలజీ మీ సార్కి ఇస్తా ఉన్నా. సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ ఇది చాలా మంచిగా, దీంట్లో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అని మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా వెళ్ళి చదవండి మీరు లైబ్రరీలో. ఓకే. క్లిఫ్ క్లిప్ తెలుసా మీకు? క్లిఫ్ క్లిప్ మీకు కూడా టీచర్స్ మీకు కూడా చెప్తున్నా. క్లిఫ్ క్లిఫ్ తెలుసా? గ్రహణ మొర్రి తెలుసా? ఇట్లా రెండు ఇట్లా కలిసి ఉంటాయి. పెదము ఈ ఈ పై పెదము ముక్కు రెండు కలిసిపోతాయి ఇట్లా. చూసారు ఎప్పుడన్నా? ఓకే. అలాంటి పిల్లలకు హైదరాబాద్లో ఫ్రీగా సర్జరీలు చేస్తారు. ఫ్రీ సర్జరీ చేసి ఇలా పిల్లలు ఇలా అవుతారు, ఇలా పిల్లలు ఇలా అవుతారు. ఓకే. వాళ్ళకు ఫ్రీ సర్జరీలు చేస్తారు. ఎవరికైనా చెప్పండి, ఖచ్చితంగా ఛార్జెస్ కూడా ఇస్తారు. ఇక్కడ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ విలేజ్ నుంచి హైదరాబాద్కి పోవాలి, హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలి, ఇద్దరు పర్సన్స్కు చా ఛార్జెస్ కూడా ఇస్తారు. మా బ్రదర్ వాళ్ళది ఇది. ఇది కొంచెం అందరికీ పేదలకు న్యాయం జరగాల, సోషల్ సర్వీస్ మోటోతో చేస్తూ ఉన్నాం. ఈ ఇది వాళ్ళని కాంటాక్ట్ చేసే నెంబర్స్ అవి అవన్నీ పెట్టుకొని ఎవరికైనా అందరికీ చెప్పండి. ఓకేనా? All the best all of you. Take care of your future. మీకు మంచి అవకాశం ఉంది, ఒక మంచి రిజర్వేషన్స్ ఉన్నాయి మీకు. కొంచెం గట్టిగా మంచిగా చదువుకున్నారంటే ఒక ఐదు ఆరేళ్లలో మీ లైఫ్ సెట్ అయిపోతుంది, మంచి మంచి జాబ్స్ దొరుకుతాయి. ఓకేనా? బాగా ఇష్టంగా చదవండి. ఏదో బరువుగా చదువుకోకుండా అట్లా కాకుండా, మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడతా ఉంటారు, పనులకు పోతూ ఉంటారు, అవునా? ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు పడకూడదని ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదివే స్టూడెంట్ ఒక అబ్బాయిని పనికి పంపిస్తే వాడు రోజు నూట యాభై రెండు వందల డబ్బులు తీసుకొస్తాడు. అది అది ఆ డబ్బులు లేకున్నా పర్వాలేదు, మా పిల్లలు చదువుకోవాలా, వాళ్ళు మంచి భవిష్యత్తు ఉండాలా, వాళ్ళు మంచిగా బతకాలా, మంచి ఉద్యోగాలు చేయాలా, పది రూపాయలు సంపాదించుకోవాలా, సంతోషంగా ఉండాలని మీ తల్లిదండ్రులు ఇవన్నీ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని చదివించడం అనేది. అదంతా అర్థం చేసుకోండి. మీకోసం మీరు మీ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. మంచిగా మీరంతా వెన్నెముక లాంటి వాళ్ళు. మన ఆంధ్రప్రదేశ్లో మీరు మంచిగా చదువుకుంటే కన్నా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి, ప్రైవేట్ జాబ్స్ ఉన్నాయి. చూడండి, ప్రభుత్వం మంచి మంచి డిజిటల్ టీవీస్ ఇచ్చింది, మంచి మంచి బిల్డింగ్స్, భోజనాలు సపరేట్గా చూడండి. మన ఇంట్లో తింటామా వారానికి రెండు సార్లు చికెన్, డైలీ ఎగ్ తింటామా? ఏదో పండగ పప్పానికో తింటా ఉంటాం, అవునా కదా? అటువంటిప్పుడు ఈడ ఇంత ఎందుకంటే పౌష్టికాహారం తినాలా, పిల్లలు బాగా యాక్టివ్గా ఉండాలా, బాగా చదువుకోవాలా, సంతోషంగా ఉండాలా అనే ఒక ప్రభుత్వం ఒక మీమాంసతో చేస్తూ ఉంది. దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలా. దాన్ని అందరూ మనము ఎంతసేపు మనము మా అమ్మ ఏం చేస్తుందో మా నాయన ఏం చేస్తాడో ఇవన్నీ ఆలోచనలు వద్దు.
వాళ్ళు ఏదో పనులు చేసుకుంటూ ఉంటారు. మీరు హాలిడేస్ వస్తాయి, రేపు క్రిస్మస్ హాలిడే వస్తాయి, రేపు సంక్రాంతి హాలిడేస్ వస్తాయి. ఇటు హాలిడేస్ పోయినప్పుడు బాగా ఎంజాయ్ చేయాలా, మళ్ళీ వచ్చి చదువుకుంటా ఉన్నారు. ఓకేనా? All the best all of you.